Hello all, welcome to Neelu Taro Talks and good evening అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక general reading and timeless reading. Timeless కాబట్టి మీరు ఏ టైంకైనా చూసుకోవచ్చు. అండ్ General Reading కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్ అనేది చూడవచ్చు. ఓకే, సో ఇక్కడ 20 to 30% points కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయి అంటే రీడింగ్ మీకు వర్తిస్తుందని అర్థం చేసుకోండి. ఇన్ కేస్ అవ్వలేని వాళ్ళు ఈ రీడింగ్ మీకోసం కాదని అర్థం చేసుకోండి. జస్ట్ ఒక entertainment లాగా ఫీల్ అవ్వండి. ఓకే, ఎప్పుడైతే మీ పర్సన్ అండ్ మీ పేరు మీద తీసే రీడింగ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మాత్రమే మీరు ఒక డిసిజన్కి రావాలి. ఓకే, జనరల్ రీడింగ్ని చూసేసి మీరు ఒక నిర్ణయానికి మాత్రం రావద్దు. సో ఈరోజు రీడింగ్ టాపిక్ ఏంటి అంటే, Third-Party ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యిందో అప్పటి నుంచి మీ లైఫ్లో అండ్ మీ రిలేషన్షిప్లో వచ్చేటువంటి సమస్యలు అండ్ మీ పర్సన్లో వచ్చేటువంటి మార్పులు అండ్ మీ పర్సన్ తప్పుదారి పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఈ Third-Party వల్ల క్రియేట్ అయ్యాయి. ఓకే, సో దీనికి సంబంధించి రీడింగ్ ఈరోజు టాపిక్ మీద చూద్దాం. ఓకే, సో ఇది కేవలం Third-Party వల్ల మీ పర్సన్ ఎలాంటి మిస్టేక్స్ చేస్తున్నారు, వాళ్ళ మైండ్ ఎలా ఆలోచిస్తుంది మీ విషయంలో కానీ Third-Party విషయంలో కానీ. ఓకే, సో Third-Party యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది మీ పర్సన్ విషయంలో అండ్ మీ లైఫ్లో, మీ రిలేషన్షిప్లో. ఓకే, సో కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ తలుచుకోండి. అండ్ Third-Party వల్ల మీరు ఫేస్ చేసినటువంటి సమస్యలన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి. అప్పుడు మీకు కార్డ్స్ దగ్గరగా రావడం జరుగుతుంది. Death card. Okay, yes, ఇక్కడ డెత్ కార్డ్ ఏం చెప్తుంది అంటే మీ పర్సన్కి అన్ని విషయాలు తెలుసు, ఈ Third-Party వాళ్ళ గురించి తెలుసు. అండ్ వీళ్ళు ఇందులో నుంచి బయటపడకపోతే చాలా రిస్క్ అని కూడా మీ పర్సన్ తెలుసుకోవడం అయితే జరిగింది. ఓకే, సో ఈ డెత్ కార్డు ఎప్పుడు వచ్చింది అంటే, ఇప్పుడు మీ పర్సన్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ ట్రాప్లో నుంచి బయటపడే సమయం ఆసన్నమైంది అని చెప్పి ఈ కార్డ్ ద్వారా స్పష్టమవుతుంది. ఇప్పటి వరకు మీ పర్సన్ ఒక ట్రాప్లో ఉండిపోయారు, ఒక డార్క్లో ఉండిపోయారు. బట్ ఇప్పుడు టైం టు రిలీజ్. ఇంకా ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ ఇప్పటి వరకు Third-Party గురించి అసలు ఏమీ తెలీదు, వాళ్ళు ఎలా ట్రాప్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనేది మీ పర్సన్ ఇప్పటి వరకు తెలుసుకోలేదు. బట్ ఇప్పుడు తెలుసుకునే టైం, ఇప్పుడు ఆ ట్రాప్లో నుంచి బయటపడే సమయం అయితే మీ పర్సన్కి ఉంది, ఎంతగానో ఉంది. ఇప్పుడు పడలేకపోతే వాళ్ళు ఇంకా ఎప్పటికీ పడలేరు. ఓకే, So next 8 of wands. Yes, so next దీనికి రిలేటెడ్గా 8 ఆఫ్ వాండ్స్ వచ్చింది. 8 ఆఫ్ వాండ్స్ అంటే స్పీడ్ యాక్షన్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ చాలా త్వరగానే ఈ Third-Party నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. ఓకే, సో ప్రాసెస్ అనేది చాలా స్పీడ్, చాలా వేగంగానే మీ పర్సన్ Third-Party నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది చాలా వరకు. ఎందుకంటే ఇప్పుడు ఈ డెత్ కార్డ్ వచ్చిందంటే ఇంకా పాతదంతా ఇంకా ముగిసిపోయింది. Third-Party వల్ల మీరు ఫేస్ చేస్తున్నటువంటిది, మీ పర్సన్ ఫేస్ చేస్తున్నటువంటివి, అండ్ మీ పర్సన్ వాళ్ళ మాటలే ఎక్కువ విలువ ఇచ్చారు, ఇప్పటివరకు మీ గురించి అసలు పట్టించుకోలేదు. కాబట్టి ఈ డెత్ కార్డ్ ఏంటి అంటే సో పాత చాప్టర్ అనేది క్లోజ్ అయిపోయింది, న్యూ చాప్టర్ అనేది బిగిన్ అవుతుంది. ఓకే, సో అది కూడా చాలా ఫాస్ట్గా. ఓకే, సో 8 ఆఫ్ వాండ్స్ అదే చెప్తుంది. కరెక్ట్గా మనకు రిలేటెడ్ కార్డ్స్ వచ్చాయి. 5 ఆఫ్ స్వోర్డ్స్, ఇక్కడ Third-Party నుంచి మీ పర్సన్ మీకు చాలా మోసం అయితే చేసి ఉన్నారు అండ్ నిందలు వేశారు, అండ్ హానెస్టీ లేదు, నిజాయితీ లేదు, మీతో చాలా అబద్ధాలు చెప్పారు. ఇదంతా కేవలం Third-Party చేపిస్తున్నటువంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ కనిపిస్తున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏది కూడా కావాలని చేసినట్టుగా కనిపించట్లేదు. ఏమి అంటే ఇక్కడ మీ పర్సన్ వాళ్ళకి సరెండర్ అయిపోవడం వల్ల వాళ్ళు ఎలా చెప్తే అలా చేయడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ Third-Party అనేటువంటి వాళ్ళు కేవలం థర్డ్ పార్టీదే తప్పు అని మనం చెప్పలేము. ఇక్కడ మీ పర్సన్ది కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. వాళ్ళు ఎంతవరకు మిస్టేక్ చేశారో వీళ్ళు కూడా అంతే మిస్టేక్ చేసి ఉన్నారు. Okay, so one more, page of pentacles. Okay, so ఇక్కడ కేవలం ఫినాన్షియల్ ఆపర్చునిటీస్ Third-Party నుంచి మీ పర్సన్కో, మీ పర్సన్ నుంచి థర్డ్ పార్టీకో, సో ఏదో ఫినాన్షియల్ ఆపర్చునిటీ ఉంది అని గ్రహించారు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ Third-Party అనేటువంటి వాళ్ళు ఎక్కువ క్లోజ్ అవ్వడం జరిగింది. ఓకే, సో కేవలం ఇది మనీ ఆపర్చునిటీస్ కోసం స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషన్. రిలేషన్షిప్లోకి ఇన్వాల్వ్ అయ్యారు Third-Party అంటే అదొక ఆపర్చునిటీ, వాళ్ళకు ఒక లగ్జరీ లైఫ్ కావాలి అండ్ ఒక సెక్యూరిటీ లైఫ్ కావాలి అన్న ఉద్దేశంతోనే Third-Party మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అవ్వడము. ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్లో ఉన్నట్లయితే సో ఆ రిలేషన్షిప్ని ఎలాగైనా స్పాయిల్ చేయాలి అనుకోవడము. సో ఇలాంటి థాట్స్ అన్నీ థర్డ్ పార్టీవి. ఓకే, సో ఇక్కడ Third-Party ఎంతవరకు హెల్ప్ చేశారు మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ రావడానికి, సో ఇక్కడ Third-Party ఎంతవరకు సపోర్ట్ చేశారో మీ రిలేషన్షిప్ స్పాయిల్ అవ్వడానికి గురించే చెడుగా చెప్పుకుంటూ అండ్ మీరే అన్ని మిస్టేక్స్ చేసినట్టు, మీరే మీ పర్సన్ని అర్థం చేసుకున్నట్టు క్రియేట్ చేశారు. Okay, The hierophant, yes, ఆదేశించడం. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ రాను రాను ఎలా అయిపోయారు అంటే Third-Party చేతిలో ఒక బొమ్మలాగా, కీలు బొమ్మలాగా అయిపోయారు. అంటే ఏం చెప్తే అది వినేలాగా, ఏం అడిగినా అది చేసేలాగా, అది కూడా ఇమ్మీడియట్ యాక్షన్. ఓకే, చాలా ఇమ్మీడియట్గా వీళ్ళు యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది Third-Party దగ్గర. అండ్ మీ విషయంలో అయితే ఇంకా ప్రతిదీ థర్డ్ పార్టీకి ఏదైనా సరే అడిగి వాళ్ళని పర్మిషన్ తీసుకొని మీ విషయంలో ఏదైనా వాళ్ళు చేసేటువంటి వాళ్ళు ఇప్పటి వరకు అలాగే జరిగింది. ఓకే, సో the hierophant అంటే అండ్ వీళ్ళు చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండ్ మొండితనం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు అండ్ పట్టుదల గల మనుషులు. అండ్ వీళ్ళ పర్సనాలిటీ మన అవతల వాళ్ళకి ఎలా కనిపిస్తుంది అంటే చాలా రెస్పెక్ట్ ఇచ్చేలాగా అండ్ వీళ్ళు ఎలాంటి తప్పులు చేసేవాళ్ళు కాదేమో, సో చాలా నిజాయితీ పర్సన్స్ ఏమో అన్నట్టుగా వీళ్ళు అందరికీ కనిపించుకుంటూ ఉంటారు. ఓకే, బట్లో వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏవి అనేది పక్కన వాళ్ళకి కూడా తెలియకూడదు అన్నట్టుగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. సో the hierophant అంటే ఆదేశించడం అనమాట. ఓకే, సో 3 of swords, ఇక్కడ ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా ఉంది ఈ మీ థర్డ్ పార్టీకి అండ్ మీకు అండ్ మీ పర్సన్కి మధ్యలో. మీరైతే చాలా హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు ఈ Third-Party వల్ల. ఓకే, ఎప్పుడైతే మీ రిలేషన్షిప్లో Third-Party ఎంటర్ అయిందో మీ రిలేషన్షిప్ అనేది ముందులాగా లేదు. చాలా గొడవలు అండ్ మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్, సపరేషన్, ఇలా చాలా విభేదాలు వచ్చేసాయి రిలేషన్షిప్లో. ఇన్ కేస్ మ్యారేజ్ అయిన వాళ్ళు కనుక ఉన్నట్లయితే వాళ్ళ మధ్య డిస్టెన్స్ రావడము అండ్ డివోర్స్ వరకు వెళ్ళడము అండ్ చాలా ఇయర్స్ గ్యాప్ రావడము అండ్ ఫోన్ నంబర్స్ కూడా బ్లాక్ చేసుకోవడం, మాట్లాడకుండా ఉండడము, సో ఇలాగే గడిచిపోతుంది రిలేషన్షిప్లో. బట్ మీరైతే చాలా హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు. మీ పర్సన్ ఇలా చేంజ్ అవుతారని మీరు అసలు ఎప్పుడూ ఊహించలేదు, ఈ విధంగా మారిపోతారు అని మీ పర్సన్. అంటే ముందు మీ పర్సన్ ఏదైనా మీరు ఒక మాట చెప్పారంటే దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకునేటువంటి వాళ్ళు ఇప్పుడు మీ మాటలు అంటేనే వాళ్ళు అసలు లెక్క చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. ఓకే, సో అది the magician. Yes, ఇక్కడ ట్రాప్, మాటలతోనే మ్యానిపులేషన్. ఓకే, సో ఎక్కువగా మాటలు చెప్పడం మీ పర్సన్కి, అంటే ఇక్కడ మీ పర్సన్ చుట్టూ ఓన్లీ ఉన్నది, మీ పర్సన్ చుట్టూ ఉన్నది ఒక్క పర్సనే కాదు, ఇక్కడ గ్రూప్ వైజ్ ఫామ్ అయ్యి మీ పర్సన్ మైండ్ అనేది మ్యానిపులేట్ చేస్తున్నారు. ఎంతసేపు ఉన్నా మీ రిలేషన్షిప్ నిలవకూడదు అనే ఉద్దేశంతోనే ఇక్కడ ఒకరు కాకపోతే ఇద్దరు ముగ్గురు అవే మాటలు చెప్పిన మాటలే చెప్పి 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 ఇక్కడ మీ పర్సన్ బ్రెయిన్ అయితే వాష్ చేసి మొత్తానికి మిమ్మల్ని చెడుగా చూపించేశారు. వాళ్ళ టార్గెట్ ఏంటి, మీ మీద నార్మల్గా డైరెక్ట్గా మీ గురించి చెడుగా బ్యాడ్గా చెప్తే మీ పర్సన్ వినరు. కాబట్టి ఫస్ట్ మీ మీద మనసు లేకుండా చేసి తర్వాత వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడం అయితే జరిగింది. ఓకే, సో ఇక్కడ మాటలతోనే ఎక్కువగా మ్యానిపులేషన్ అయితే జరిగింది మీ పర్సన్తో. 10 of Swords. Okay, so ఇక్కడ చాలా వరకు రిలేషన్షిప్స్ క్లోజ్ అయిపోవడానికి మెయిన్ రీజను ఈ Third-Party. ఈ Third-Party వల్ల మీ పర్సన్ రిలేషన్షిప్ ఎవరితో అయితే పెట్టుకున్నారో సో ఆ రిలేషన్షిప్ చాలా వరకు ఇక్కడ ఎండ్ అయిపోయినాయి. కొన్ని రిలేషన్షిప్స్ అయితే ఎండ్ అయిపోయాయి కేవలం ఈ Third-Party వల్ల. పూర్తిగా వాళ్ళు రిలేషన్షిప్ మధ్య ఇంకా ఎండ్ కార్డ్ అనేది పడిపోయింది. ఇప్పుడు Third-Partyతో మీ పర్సన్స్ ఉంటున్నారు అండ్ మీరు సపరేషన్గా ఉంటున్నారు. ఓకే, ప్రస్తుతం చాలా వరకు ఇక్కడ డిస్టెన్స్లోనే ఉన్నారు, లాంగ్ టర్మ్ డిస్టెన్స్ అండ్ సపరేషన్లోనే ఉంటున్నారు. ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు చాలా వరకు మీ పర్సన్తో మీరు కలిసి లేరు. ఓకే, చాలా వరకు కలిసి లేరు. మీ పర్సన్ Third-Partyతో ఆల్రెడీ వెళ్ళిపోయి ఇంకా పర్మనెంట్గా వాళ్ళతోనే సెటిల్ అవ్వడము, లేకపోతే వాళ్ళతోనే కమిట్మెంట్స్ ఇచ్చుకుంటూ ఉండడము, ఈ విధంగా అయితే ఆల్రెడీ జరుగుతున్నాయి కొన్ని. ఓకే, 6 of Cups. ఇప్పుడు మీ పర్సన్ ఏ విధంగా అయిపోయారు అంటే వాళ్ళకి ఏవి కూడా గుర్తు లేవు. మీ పర్సన్కి అసలు ఏవి అయితే గుర్తు లేవు. అండ్ ఒక మైండ్ అనేది టోటల్గా చేంజ్ అయిపోయింది. ఓకే, మీతో మీ పర్సన్కి ఎలాంటి జ్ఞాపకాలు లేవు. ఎక్కువ Third-Party మాటలే వాళ్ళ బ్రెయిన్ నడుస్తుంది. వాళ్ళ బ్రెయిన్లో Third-Party మాటలు, Third-Party తప్ప మీరు అస్సలు లేరు. మీ గురించి ఎలాంటి జ్ఞాపకాలు లేవు వాళ్ళకి. ఓకే, అలా చేసేసారు. Ace of Wands. Okay, but ఇప్పుడు మీ పర్సన్కి ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ Third-Party నుంచి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పర్సన్ దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా అన్నీ మీరు జెన్యున్గానే ఉన్నారు మీ పర్సన్తో. బట్ మీ పర్సన్ Third-Party ఎప్పుడైతే ఎంటర్ అయిందో మీతో హానెస్టీగా లేకపోవడము, చీట్ చేయడము, మిమ్మల్నే చెడుగా క్రియేట్ చేసి చూడడము, అండ్ మీ పర్సన్ ఎవరు సొంతం వాళ్ళు ఎవరు బయట వాళ్ళని కూడా తెలుసుకోలేకుండా మీకు అన్యాయం అయితే చేసి ఉన్నారు. బట్ ఇప్పుడు Third-Party వల్ల మీ పర్సన్ ఎంత లాస్ అవుతారు ఏంటి అనేది మీ పర్సన్ ముందు గ్రహించలేకపోయారు. బట్ ఇప్పుడు వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ గురించి ఆలోచించుకునే టైం దగ్గర పడింది. ఓకే, సో ఇక్కడ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ మీ పర్సన్కి, లేదంటే చాలా కష్టం అవుతుంది మీ పర్సన్కి. ఓకే, సో డెత్ కార్డ్కి క్లారిఫికేషన్ చూద్దాం.
So Third-Party నుంచి మీ పర్సన్ వెంటనే రిమూవ్ అవుతారా? King of swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ Third-Party గురించి ఇంకా ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఒక ట్రాప్లో ఉన్నారు, ఒక హ్యాంగ్డ్ సిచ్యువేషన్ ఉంది, ఒక చిక్కుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు బయటపడిపోయే అవకాశం మీ పర్సన్కి ఉంది కాబట్టి సో కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ త్వరలోనే మీ పర్సన్ బయటపడతారు Third-Party నుంచి. Okay, very soon. And eight of వాండ్స్కి clarification, ఇక్కడ ఫాస్ట్గానే ప్రోగ్రెస్ అవుతుంది అని వచ్చింది కదా, ఫాస్ట్గానే Third-Party నుంచి రిమూవ్ అవుతారు అని. సో అది క్లారిఫికేషన్ చూద్దాం. The fool. కానీ ఇక్కడ మీ పర్సను డైరెక్ట్గా Third-Party నుంచి రిమూవ్ అవ్వడం అనేది కుదరని పని. ఎందుకంటే వీళ్ళు వెనకాల వచ్చే ఆపద అండ్ ముందర వచ్చేటువంటి ఆపద అన్నీ ఇమాజిన్ చేసుకొని అన్నీ ఆలోచించుకొని వీళ్ళు బయటపడాల్సిన అవకాశం ఉంది. ఒకేసారి వీళ్ళు Third-Party నుంచి బయటపడిపోతే సో Third-Party వాళ్ళ దగ్గర నుంచి చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అన్ని విధాలుగా ఆలోచించుకొని వీళ్ళు లైఫ్ అనేది స్టార్ట్ చేయాల్సి వస్తుంది, next life. Okay, so the fool card. So five of swords, ఇక నుంచి మీతో అయినా జెన్యున్గా ఉంటారా మీ పర్సన్? సో ముందు మీ పర్సన్ మీతో ఒక చీటింగ్, ఒక మోసం, నిజాయితీ లేకపోవడం, సో ఇవన్నీ చేశారు. సో Third-Party నుంచి బయటపడిపోయిన తర్వాత ఏమైనా మీ పర్సన్ కరెక్ట్గా ఉంటారా? జస్టిస్, ఎస్, మీ రిలేషన్షిప్కి అయితే న్యాయం చేస్తారు మీ పర్సన్. ఓకే, రిలేషన్షిప్కి అయితే న్యాయం చేయాలి అని అనుకుంటున్నారు, తప్పకుండా చేస్తారు. So king of cups, ace of పెంటికల్స్కి clarification, king of cups వచ్చింది. Okay, so king of cups అంటే ఏంటంటే ఇక్కడ కప్స్ అంటేనే ఎమోషన్. ఓకే, సో మీ పర్సన్ అప్పుడు ఫినాన్షియల్గా బాగా ఇదైపోయారు, ఫినాన్షియల్గానే అన్ని విధాలుగా ఫినాన్షియల్గానే ఆలోచించుకొని మీ నుంచి దూరం అయిపోయారు. బట్ ఇప్పుడు అదే విషయంలో బాగా ఎమోషనల్ అయితే అవుతున్నారు. Okay, so the hierophant card third పార్టీకి సంబంధించి, సో క్లారిఫికేషన్ చూద్దాం వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి. So knight of cups, but వీళ్ళు మళ్ళీ మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అవుతూనే ఉంటారు. వీళ్ళు మాత్రం మీ పర్సన్ని వదిలే అవకాశం అయితే కనిపించట్లేదు. ఓకే, ఇన్ కేస్ మీ పర్సన్ దూరం అవ్వాలి అనుకున్నా సరే ఈ Third-Party ఏదో విధంగా ఏదో ఒక వంకతో ఎంటర్ అవుతూ ఉంటారు. So five of wands. Okay, so ఈ Third-Party వల్ల ఇంకా గొడవలు ఎక్కువే అవుతాయి కానీ తగ్గవు, ఇంకా మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ వస్తాయి. ఇక్కడ మీ పర్సన్ వెళ్ళలేరు అండ్ వదిలి కూడా ఉండలేరు అన్నట్టుగా సిచ్యువేషన్ అనేది తయారైంది. ఓకే, ఇన్ కేస్ మీ పర్సన్ Third-Party నుంచి వదిలేయాలి, వెళ్ళిపోవాలి అన్న ఆలోచనలు వచ్చినా సరే గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఓకే, So 9 of swords. ఈ Third-Party వాళ్ళు మీ పర్సన్కి సంబంధించి చాలా మాటలే చెప్పి అప్పుడు అన్ని విధాలుగా ట్రాప్ చేసేసి, రిస్ట్రిక్ట్ చేసేసి, మీ పర్సన్ని ఒక కంట్రోల్ చేసేసి, ప్రతి ఒక్క పని మీ పర్సన్ దగ్గర నుంచి చేయించుకొని ఇప్పుడు మీ పర్సన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. అంటే నైట్ టైం నిద్ర పట్టట్లేదు మీ పర్సన్కి, చాలా హెడేక్స్ ఎక్కువగా అవుతున్నాయి. అండ్ అలాగే ఎక్కువగా పీడకలలు రావడం కూడా, బ్యాడ్ డ్రీమ్స్ రావడం కూడా జరుగుతూ ఉన్నాయి. ఓకే, సో భయము, యాంగ్జైటీస్, వరీస్ అనేది ఎక్కువైనాయి మీ పర్సన్కి. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ని ఈ స్టేజ్కి తీసుకొని వచ్చేసారు. ఓకే, సో 2 of cups. ఇక్కడ మీ పర్సన్ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకున్న మీతో ఇప్పుడు మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. ఓకే, సో అప్పుడు రిలేషన్షిప్ని ఎండ్ చేసుకొని ఇంకా మీతో ఎలాంటి కనెక్షన్ వద్దు అనుకుని వెళ్ళిపోయిన మీ పర్సన్ మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. ఓకే, సో ఇది 2 of cups clarification. So me memories ఏమైనా గుర్తుకొస్తున్నాయా మీ పర్సన్కి? క్వీన్ ఆఫ్ కప్స్, ఎస్, మీ గురించి ఎమోషన్ అయితే అవుతున్నారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, మీ జ్ఞాపకాలు మీ పర్సన్కి వస్తున్నాయి, బాగా ఎమోషన్ అవుతున్నారు. ఓకే, అండ్ మీరు చూపించిన కేరింగ్, మోటివేషన్ అన్నీ మీ పర్సన్కి గుర్తుకొస్తున్నాయి ఇప్పుడు. ఓకే, సో ప్రొటెక్షన్ కోసం క్లారిఫికేషన్, ఏస్ ఆఫ్ వాండ్స్కి clarification, Knight of Pentacles. Yes, protection అనేది మీ సైడ్ నుంచినే మీ పర్సన్కి రావాలి. ఓకే, సో ఆ ప్రొటెక్షన్ మీరే అనుకుని మీ వైపుకి రావడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇది ఇవాళ రీడింగ్. ఓకే, సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ థర్డ్ పార్టీకి సంబంధించి తప్పుదారులు పడుతున్నారంటే ఎస్, డెఫినెట్గా రిలేషన్షిప్ అనేది స్పాయిల్ అయ్యింది అంటే ఇది కేవలం Third-Party వల్ల. అండ్ ఇక్కడ Third-Party అంటే రిలేషన్షిప్లో ఉన్నటువంటి వాళ్ళే కాదు, ఇక్కడ ఫ్యామిలీ కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మీ ఒక రిలేషన్షిప్ అనేది స్పాయిల్ అవుతుంది Third-Party వల్ల అంటే అది మీకు Third-Party కిందకే వస్తుంది. ఓకే, సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ని తప్పుదారి పట్టిస్తున్నది ఈ Third-Party వాళ్ళు. అండ్ ఎక్కువగా వాళ్ళ మాటల్లోనే వాళ్ళేదో వీళ్ళకి మంచి చెప్తారు, మంచి చేస్తారు అని నమ్మకం మీ పర్సన్కి కలిగింది కాబట్టి Third-Party వాళ్ళను గుడ్డిగా నమ్ముతున్నారు. ఓకే, సో ఇక్కడ మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు అంటే అది కేవలం Third-Party వాళ్ళు చేసినటువంటి ఒక క్రియేటివిటీ, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ మీద జరిగింది. ఓకే, సో దీని వల్లనే కేవలం మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేయడము, లేకపోతే మీ మీద లేనిపోని అనుమానాలు కలిగించడము, అంటే క్రియేట్ చేయడం. ఇప్పుడు మీ మీద మీ పర్సన్కి మనసు విరిగిపోవాలి అంటే Third-Party వాళ్ళు దానికి తగ్గట్టుగా ఏదో ఒక స్టోరీ అనేది క్రియేట్ చేసి మీ పర్సన్కి చెప్పడము, బ్రెయిన్ వాష్ చేయడము. సో ఇవన్నీ చేయడం వల్లనే ఈ థర్డ్ పార్టీని బాగా నమ్మి మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. ఓకే, బట్ ఇప్పుడు ఈ Third-Party గురించి మీ ఇప్పటి వరకు ఎన్ని ఇయర్స్ ఉన్నారో ఎన్ని మంత్స్ ఉన్నారో పక్కన పెడితే, సో ఇక్కడ మనకు ఫస్ట్ కార్డే డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి, సో డెత్ కార్డ్ ఏం చెప్తుంది అంటే ఇప్పటి వరకు మీ పర్సన్ ఒక ట్రాప్లో ఉండిపోయారు. సో ఆ ట్రాప్ నుంచి బయటపడే అవకాశం ఇప్పుడు మీ పర్సన్కి ఉంది. ఆ అవకాశం ఏంటి అనేది మీ పర్సన్ ఇప్పుడు కనుక్కోవాలి. కనుక్కోకపోతే ఇంకా ఆ ట్రాప్ నుంచి మీ పర్సన్ బయటపడడం కష్టమవుతుంది. ఓకే, సో అది డెత్ కార్డ్కి సంబంధించి. సో ఇక్కడ ఓవరాల్గా రాశులు చూసుకుంటే కుంభరాశి, వృశ్చిక రాశి, సింహరాశి, మేషరాశి, మిథున రాశి, ధనస్సు రాశి, కన్యా రాశి, వృషభ రాశి, మీనరాశి. సో ఆల్మోస్ట్ అన్ని రాశుల వారు ఇక్కడ కవర్ అయి ఉన్నారు కాబట్టి సో ఏ రాశి వారైనా ఈ రీడింగ్ అయితే చూడవచ్చు. ఇక్కడ 20 to 30% points resonate అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుందని అర్థం చేసుకోండి. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. అండ్ ఆస్ట్రో కార్డ్స్ ద్వారా మీ పర్సన్ లైఫ్ అండ్ మీ లైఫ్ అండ్ Third-Party సంబంధించి, ఓకే, సో ఓవరాల్గా ఎలా ఉంది అనేది ఆస్ట్రో కార్డ్స్ని అడిగి తెలుసుకుందాం. సో ఆస్ట్రో కార్డ్స్ ఏం చెప్తున్నాయి? Opposition. Okay, and one more, solar flares activate, root. Okay, so ఇక్కడ ఫస్ట్ కార్డ్ విషయానికి వస్తే ఇక్కడ మీ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఆపోజిట్ పార్టీ ఎవరు అంటే సో ఇక్కడ Third-Party. Okay, so ఈ Third-Party వల్ల ఇంకా ముందు ముందుకి గొడవలు, ఇష్యూస్ జరిగే అవకాశం అయితే ఉంది. బట్ ఇక్కడ మీ పర్సన్ ఫుల్లీ యాక్టివేట్ అవ్వాలి. ఓకే, సో అన్ని విధాలుగా తెలుసుకోవాలి. ఏదైనా సరే ధైర్యంగా వీళ్ళు ఎదుర్కొనే టైం అనేది చాలా దగ్గర పడి ఉంది. ఓకే, సో నెక్స్ట్ ఇయర్ అనేది ఇప్పటి వరకు మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో వాటి నుంచి విముక్తి. బట్ కొంచెం సమస్యలు అయితే వస్తాయి Third-Party దగ్గర నుంచి. మీ పర్సన్ ఎప్పుడైతే ఈ Third-Party నుంచి రిమూవ్ అవ్వాలి అనే ఆలోచన వస్తుందో అప్పుడు కొంచెం గొడవలు ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి. సో దాన్ని బట్టి మీ పర్సన్ అన్ని విధాలుగా సిద్ధమై ఉండాలి. అప్పుడే మీ పర్సన్ ఒక రూట్ వేయగలుగుతారు. వాళ్ళ లైఫ్కి, మీ రిలేషన్షిప్కి ఒక రూట్ పడుతుంది. ఓకే, సో ఇది ఆస్ట్రో కార్డ్స్ చెప్తున్నాయి. సో ఓవరాల్గా ఈ Third-Party నుంచి మీ పర్సన్ రిమూవ్ అయ్యే అవకాశమే ఉంది. కానీ బట్ రిమూవ్ అయ్యే టైంలో కొన్ని గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, చాలా మనస్పర్ధలు అండ్ రివెంజ్ ఇలాంటివి వస్తాయి. దాన్ని మీ పర్సన్ చాలా స్ట్రాంగ్గా తీసుకొని స్టాండ్ తీసుకున్నట్లయితే దాని నుంచి బయటపడి వాళ్ళ లైఫ్కి ఒక రూట్ అయితే వేసుకోగలరు. ఓకే, ఇప్పుడు యూనివర్స్ మీకు ఇస్తున్నటువంటి గైడెన్స్ ఏంటి, యూనివర్స్ గైడెన్స్ మీకు, యూనివర్స్ మీకు ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటో చూద్దాం. Denial. I acknowledge my fear, but I replace it with the insight of awareness. Okay. And one more, abundance. I am a limitless being and I can manifest whatever I desire in this physical reality. Okay. And last one, trust. I accept that my inner voice will always guide me correctly. Okay. So ఇది మీకు, సో ఇది first one Daniel. Okay, so ఇక్కడ మీరు ఏదైతే భయపడుతున్నారో ఇప్పటి వరకు మీరు రిలేషన్షిప్లో మీ పర్సన్ గురించి అండ్ Third-Party విషయంలో చాలా వరకు భయపడ్డారు. బట్ దానికి సంబంధించి మీరు అవేర్నెస్ కనుక తీసుకున్నట్లయితే, అంటే రిలేషన్షిప్లో ఎంతవరకు ట్రస్ట్ ఉంటే అంతవరకునే మీరు నమ్మగలగాలి రిలేషన్షిప్లో. బట్ ఎక్కువ ఫోర్స్ఫుల్గా రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఓకే, సో మీ వరకు మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు యాక్సెప్ట్ చేయండి. ఇన్ కేస్ మరీ ఫోర్స్ఫుల్గా రిలేషన్షిప్లో ఉండడానికి ప్రయత్నం చేయకండి అన్నట్టుగా ఇక్కడ యూనివర్స్ అడ్వైస్ ఇస్తున్నారు. And abundance. Okay, I'm a limitless being and I can manifest whatever I desire in this physical reality. Okay, so ఇక్కడ మీరు ఏదైతే అనుకుంటారో, అంటే ఇప్పటి వరకు మీరు మిస్టేక్ కనుక చేయకపోతే అండ్ మిమ్మల్ని మీరు నమ్మగలిగితే అండ్ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, సో మీరు ఏదైతే అనుకుంటారో అది మీకు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, అండ్ ట్రస్ట్, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఏ టైంకి ఆ టైంకి మీరు మోటివేట్ అవుతూ ఉన్నారు కాబట్టి, సో ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్ పర్సను అండ్ మీ ఇన్నర్ వాయిస్ ఎప్పుడూ మీకు కరెక్ట్గానే గైడ్ చేస్తుంది అని మీరు నమ్ముతూ ఉన్నారు. సో దాన్ని ఫాలో అవ్వండి అని ఇక్కడ యూనివర్స్ అయితే గైడ్ చేస్తున్నారు. ఓకే, సో ఇది ఇవాల్టి రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీ పర్సన్ పేరు మీద మీ పేరు మీద వచ్చే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే correct reading. Okay, so general రీడింగ్ని general reading లాగానే చూడండి. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. And thank you so much. Bye all, take care.